అల్లూరి అల్లుడు కావ్య కృష్ణారెడ్డికి అల్లూరు మండలంలో ఘనంగా స్వాగతం. బీద సోదరుల ఆధ్వర్యంలో అల్లూరు మండలంలో ఫుల్ జోష్తో సాగుతున్న ఎన్నికల ప్రచారం. ఎన్డీఏ కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలుకుతున్న అల్లూరు మండలం ఇందుపూరు ప్రజలు, మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. పూలవర్షం కురిపిస్తూ తెలుగు తమ్ముళ్లు సందడి చేశారు. ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరిస్తూ, కరపత్రాలు పంచుతూ, సమస్యలు తెలుసుకుంటూ ప్రచారం నిర్వహిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్న కావ్య కృష్ణారెడ్డి భారీగా వేచేసిన ప్రజలతో ఇందుపూరు రోడ్లు కిక్కిరిశాయి.
తెలుగుదేశం పార్టీ మాత్రమే ముస్లింల యొక్క ప్రేమానురాగాల కోసం నిరంతరం ప్రతిపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ముస్లిమ్స్ కోసం రంజాన్ తోఫా కావచ్చు, హజ్ యాత్రికులు డబ్బుల అరేంజ్మెంట్ కావచ్చు, వక్ఫ్ బోర్డు ఆస్తులు రక్షించడం కావచ్చు, విదేశీ విద్యకు ఆర్థిక సహాయం కావచ్చు, అదేవిధంగా దుల్కాన్ కింద పెళ్లికి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం కావచ్చు. అదే జగన్మోహన్ రెడ్డి 2019లో ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు దుల్హాన్ కింద పథకం కింద మీకు 1,00,000 రూపాయలు ఇస్తాం, పెళ్లి ఆడబిడ్డకి పెళ్లి అయితే 1,00,000 రూపాయలు కానుక రూపాయి కూడా ఇవ్వాల. చంద్రబాబు నాయుడు 2014-19 మధ్యలో ఎక్కడ ఆడపడుచుకు పెళ్ళి అయితే పెళ్ళి అయ్యే దగ్గరికే మనిషి వచ్చి 50,000 రూపాయలు ముస్లిం అండి. ఈ రాష్ట్రంలో చంద్రబాబు లాంటి ఉన్నతమైన విలువలు కలిగినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అవసరం. కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, ప్రాంతాలు అందరూ ఏకతాటి మీద నిలవాలి. అందరూ ఆంధ్ర వాసులుగా బతకాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి. అందుకనే ముస్లిం సోదరులందరినీ కూడా కోరుకుంటున్నా, ఈ రోజు వైసీపీ వాళ్ళు గత 5 సంవత్సరాల నుంచి ముస్లిమ్స్కి ఏ ఒక్క పథకం, దుల్హాన్ పథకం కావచ్చు, లేదంటే రుణాలు కావచ్చు, హజ్ యాత్ర డబ్బులు కావచ్చు, లేదంటే వక్ఫ్ బోర్డుల ఆస్తుల పరిరక్షణ కావచ్చు, ఒకప్పుడు రంజాన్ అది ఇఫ్తార్ జరుపుకోవడానికి తోఫా ఇచ్చేవాళ్ళు. సంక్రాంతి వస్తుంటే ముస్లిం సోదరులు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి సంక్రాంతి తోఫా కూడా ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తిని ముఖ్యంగా ముస్లిం సోదరులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, హిందూపురం వాసులారా, తెలుగుదేశం 2014 నుంచి 2019కి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు.